హాయ్ అండి. ఒక blouse కి వర్క్ వేయించుకోవాలి అంటే ఆ బ్లౌజు ఎలా ఉందో ఒకసారి చూడాలండి. మనం వీలైతే శారీ కొనుక్కునేటప్పుడే చూడాలి.
ఓకే అండి, శారీ మనకి బాగా నచ్చి కొనుక్కున్నా కూడా బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అది వర్క్ వేసుకోవడానికి సహకరిస్తుందా లేదా. వర్క్ వేయడానికైతే ఎలాంటి క్లాత్ పైన అయినా కూడా వర్క్ అయితే వేయొచ్చండి. కానీ వర్క్ వేసిన తర్వాత
టిష్యూ పట్టు పైన కంటే ప్లెయిన్ పట్టు క్లాత్ పైన వర్క్ వేస్తే మాత్రం డిజైన్ అయితే మాత్రం సింపుల్ వర్క్ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. ఓకే అండి, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఈ ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ప్లెయిన్ పట్టు పైన నేను వర్క్ వేశాను, ఎలా ఉందో చూసి వీడియోకైతే ఒక లైక్ చేయండి అండి. Thank you, bye.